అవయవ దానాల్లో మన రాష్ట్రం ముందంజలో ఉంది. జనాభా నిష్పత్తితో పోలిస్తే దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది. ఏటా వందల మందికి అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ ఏడాది దాదాపు 200 మంది అవయవ దానం చేయగా సుమారు 800 మందికి వాటిని అందించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇదే ఏడాది తోటా యాక్ట్ను సైతం సర్కారు ఆమోదించింది. దీని ద్వారా స్వాప్ ట్రాన్స్ప్లాంటేషన్లు పెరిగినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జీవన్ దాన్ నోడల్ అధికారి డాక్టర్ శ్రీభూషణ్ రాజుతో ETV ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
శరీరంలో ప్రతి అవయవానికి ఎంతో కీలకమైన పాత్ర ఉంటుంది. ఏ ఒక్క అవయవం సరిగా పనిచేయకపోయినా మనిషి తీవ్ర అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అవయవదానం మహాదానం అనే మాట కూడా వింటూ ఉంటాం. మన రాష్ట్రంలో ప్రత్యేకంగా అవయవదానాన్ని పెంపొందించేందుకు జీవన్ దాన్ కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో జీవన్ దాన్ నోడల్ అధికారి డాక్టర్ శ్రీభూషణ్ రాజు గారు మనతో ఉన్నారు. అంశాలేంటి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. అవయవదానానికి సంబంధించి ప్రస్తుతం ఎంతమంది వెయిటింగ్ లిస్ట్ ఉన్నారు అండ్ ఎక్కువగా ఏ అవయవం కోసం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది?
దాదాపు 200కు పైగా, మొట్టమొదటిసారిగా 200కు పైగా దాటి మనము ఆర్గన్ అవయవ దానం జరిగింది మన రాష్ట్రంలో. అయినప్పటికీ కూడా భారతదేశంలో మన మొట్టమొదటి నెంబర్ స్థానం ఏమీ కాదు. తమిళనాడు రాష్ట్రంలో మనకంటే కూడా ఎక్కువ అవయవదానాలు జరుగుతూ ఉంటాయి. మన దేశం మొత్తంలో కూడా మన అవయవదానాలు మనమే నెంబర్ 1గా ఉన్నాము. ఇక్కడ మనం నెంబర్ 1గా ఉన్న దాన్ని ఒక్క నెంబర్ను చూసి మనం సంతోషించాల్సినంత గొప్ప ఏమనిపించదు. ఎందువల్ల అంటే అవయవాలను వాడుకోవడంలో మనం కొంచెం తక్కువగా ఉన్నాం. అంటే దాదాపుగా ఒక 200 అంటే దాదాపుగా మనం 200 ఇంటూ 8 అంటే 1600 దాకా 1000, 1500 అవయవాలను మనం వాడుకొని ఉండాల్సింది. అంటే ఇచ్చేవాళ్ళు దాదాపుగా కొంచెం వృద్ధులై ఉండడము, వాళ్ళకి ఇతరత్ర కొన్ని అవయవాలు బాగా లేకపోవడం ద్వారా మనం వాడుకోలేకపోవడం ద్వారా కేవలం 750 దాకా మాత్రమే అవయవాలు వాడుకోగలిగాము.
మీరు జీవనదానికి సంబంధించి ఎవరైనా డొనేషన్ చేసినప్పుడు ఒక నోట్ రిలీజ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో కేవలం కార్నియా తీసాము అని చెప్పి, కొందరి సందర్భాల్లో హార్ట్ అండ్ లివర్ కానివ్వండి, ఇలా ఒకటి రెండు ఆర్గాన్స్ గురించే పెడతారు. ఎందుకనంటే ఇది కేవలం ఆ వ్యక్తుల్లో ఉన్న ఆరోగ్య సమస్యల కారణమా, లేదంటే ఆ సమయానికి డొనేషన్ ఏదైతే అంటే రిసీవర్స్ ఉంటారో వాళ్ళు అందుబాటులో లేకపోవడం, సరైన ఫెసిలిటీస్ లేకపోవడం ప్రధానమైన కారణం ఏంటి?
ఈ కిడ్నీ అవయవాలు ఇచ్చిన వాళ్ళలో కొంతమంది వాళ్ళు స్వతహాగా అవయవాల కోసం ఆశిస్తున్నటువంటి వారు కూడా. ఉదాహరణకి ఒక కిడ్నీ ఫెయిల్ అయిన వ్యక్తి డయాలసిస్ చేసుకుంటూ చేసుకుంటూ జీవితంలో తనకి ఎప్పుడైనా తను కూడా కిడ్నీ వస్తుంది ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం అనుకుంటున్నప్పుడు దురదృష్టవశాత్తు అతను జీవన్మృతుడైన సందర్భంలో కుటుంబ సభ్యులు చాలా అద్భుతంగా ఆలోచించి ఊపిరితిత్తులు, గుండె, ఆ లివర్ ఇలాంటి డొనేట్ చేయడం జరిగింది. చూడండి, అది కూడా చాలా మంచి విషయం. ఇప్పటిదాకా అలాంటి జరగలేదు, ఇప్పుడు కొత్తగా జరుగుతుంది. అంటే ప్రజల యొక్క ఆలోచన విధానంలో, దృక్పథంలో మార్పు ఏమిటంటే వాళ్ళు సైతం అటువంటి పంధాలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సైతం ఒక అవయవం కావాలని వెయిట్ చేసిన వాళ్ళు దురదృష్టవశాత్తు వాళ్ళకి అటువంటి తటస్థిస్తే వాళ్ళ నిర్ణయం చక్కగా తీసుకొని వాళ్ళ అవయవాలు డొనేట్ చేసిన మంచి కార్యక్రమం ఉంది కాబట్టి ఆ మిగతా 2-3 అవయవాలు మనం వాడలేకపోయాం. అది కూడా అదొక కారణం. అందుచేత మనకు ఓవరాల్గా మనకు చాలా తక్కువ కనిపించడానికి అదొక కారణం అయినప్పటికీ కూడా ఇంకా కూడా మనం ఒక్క చిన్న అవయవం కూడా ఎవరైతే చాలా స్వతహాగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఉంటారు, యంగ్ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏదో దురదృష్టవశాత్తు వాళ్ళు ఒక యాక్సిడెంట్కు గురవుతారు, ఆసుపత్రిలో ఉంటారు వాళ్ళు, లేదా 2 లేదా 3 రోజుల్లో వాళ్ళు జీవన్మృతులైన సందర్భంలో వాళ్ళ శరీరంలోని అన్ని అవయవాలు చాలా బాగుంటాయి. అటువంటి సందర్భంలో వాడుకోలేకపోవడం అనేది మనం చేయకూడదు అన్నది మా ఉద్దేశం. కానీ ఈ అవగాహన చాలా మందిలో కూడా లేదు. వాళ్ళు అవయవదానంలో భాగంగా వాళ్ళ అవయవాన్ని తీసుకోవాలని ఆశిస్తున్నారు, కానీ వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా జీవనదానంలో ఆర్గాన్ డొనేషన్ ప్లెడ్జ్ చేయడానికి వాళ్ళు ఉత్సాహం చూపించడం లేదు. అది మాకు కష్టం అనిపించిన విషయం. ఉదాహరణకు ఒక కొడుకు జీవన్మృతులై ఉన్నప్పుడు వెంటిలేటర్ మీద ఐసీయూలో బయటకు వచ్చినటువంటి అమ్మా నాన్నలు ఎంత బాధలో ఉంటారు, ఎంత దుఃఖంలో ఉంటారు. అటువంటి సందర్భంలో వెళ్ళి వాళ్ళని మీ అబ్బాయి అవయవాలు మాకు ఇస్తారా, డొనేట్ చేయగలుగుతారా మీరు అని సహృదయతో ఆలోచించండి అని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ చాలా మంది తీసుకోలేకపోతున్నారు కూడా, అది కూడా మనకు తెలియాలి. అంటే చాలా మందికి దానికి సంబంధించినటువంటి అవగాహన లేదు, ప్లస్ ఆ సమయానికి ఆలోచన రాదు, ఎందుకంటే వాళ్ళు దుఃఖంలో ఉంటారు.
అయితే ఈ ఆర్గాన్ డొనేషన్కి సంబంధించి డొనేషన్ తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలు ఎక్కువగా ప్రైవేట్లోనే జరుగుతున్నాయి అనే ఒక వాదన ఉంది. దీన్ని ఎలా చూస్తున్నారు అంటే, ఒక వ్యక్తి ప్రైవేట్లో జాయిన్ అయినప్పుడు ఈ క్రిటికల్గా ఉన్న పేషెంట్ కూడా ప్రైవేట్లోనే ఏదైతే హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆ ఆర్గాన్స్ అదే హాస్పిటల్లో ఉన్నటువంటి ఇంకొక నీడీ పేషెంట్కి ఇవ్వాలనేది ఒక క్లాజ్ ఉంది. సో ఈ రూల్ వల్ల చాలామంది అంటే తమ సరౌండింగ్లో ఏదైతే యాక్సిడెంట్స్ అవుతాయో అలాంటి పేషెంట్స్ని వాళ్ళ హాస్పిటల్కి తీసుకొచ్చేలాగా కొన్ని టైఅప్స్ జరుగుతున్నాయి. దానివల్ల ప్రైవేట్లో ఎక్కువ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది. ఇది కొంత మోసపూరితమైన చర్య అనేది కూడా గతేడాది బాగా విస్తృతంగా వచ్చింది. చాలా పెద్ద డిబేట్ కూడా జరిగింది దీనిపైన. ఇలాంటి కట్టడికి ఏం చేస్తున్నారు?
ఇందులో మోసపూరితమైన చర్య ఏమీ లేదు. సమాజంలో జరుగుతున్నటువంటి, సమాజానికి ఉన్నటువంటి అంశాల ఆధారంగా ఇవన్నీ కూడా నిర్ధారించబడతాయి, లేదా సమాజంలో కనపడుతున్నటువంటి అనేక అంశాలు ప్రభావితం చేయగలుగుతాయి. ఉదాహరణకి 65-70 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా బాగాలేకపోతే వాళ్ళని ఏ ఉస్మానియా గాంధీలో కానీ నిమ్స్లో కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ చేసేస్తే వాళ్ళు ఉన్నంతకాలం అక్కడ చూసుకుంటారని ఒక భావన ఉంటుంది. అదే పేషెంట్ ఒక అతను ఉంటాడు, అతను తన కొడుకుకి కూడా అదే సందర్భంలో బాగలేదు అనుకుందాం. నేను కొన్ని ఉదాహరణలు చెప్పగలుగుతాను మీకు. నేను వాళ్ళ తల్లి తండ్రి బాగలేనప్పుడు వాళ్ళ నిమ్స్లో తీసుకొచ్చి అడ్మిషన్ చేసినటువంటి వారు వాళ్ళ కొడుకుకి బాగాలేకపోతే ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు. రీజన్ ఏంటంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉండని కావచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో వాళ్ళకి తొందరగాను చాలా చాలా ఎక్కువగాను చాలా వాళ్ళు ఆశించినంత మేరకు వాళ్ళకి వాళ్ళు ఊహించినంత కాలం ఊహించినంత మేరకు వాళ్ళకి దొరుకుతుంది చికిత్స ప్రైవేట్ హాస్పిటల్లో తొందరగా దొరుకుతుంది ఒక భావన కావచ్చు. సమాజంలో ఉన్నటువంటి భావన కొత్తగా ఏమీ చెప్పటం లేదు. ఈ భావనతో వాళ్ళు ఎక్కువ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడము, అక్కడ వాళ్ళలో కొంచెం చదువుకున్న వాళ్ళు కొంచెం మంచి ఆలోచించగలిగే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కాస్త ఎక్కువగా చేయగలుగుతున్నారు. ఇంకోటి, చిన్న చిన్న ఆసుపత్రుల్లో ఎక్కడైతే మారుమూల ప్రదేశాలలో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో దాదాపుగా వాళ్ళందరూ కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు అనుసంధానంగా ఉంటారు. ఒక్కొక్కవేళ పేషెంట్ బాగలేనప్పుడు వాళ్ళకి ఆప్షన్ ఇస్తారు, మీరు ఎక్కడికి వెళ్తారు, మీరు ఫలానా గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గరలో ఉంది దానికి వెళ్తారు, మీరు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తామంటే ఆ సమయంలో వాళ్ళకి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే చాలా తొందరగా చికిత్స దొరుకుతుంది, చాలా పెద్దగా దొరుకుతుంది అని ఒక భావన సమాజం ఏర్పరిచింది వాళ్ళందరికీ కూడా. ఆశ్చర్యం ఏమీ లేదు, వాళ్ళందరూ వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చనిపోవడం ద్వారా వాళ్ళ జీవన్మృతులు అక్కడ అవయవాలు డొనేట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా దీనికోసం ఏమీ కాదు, కావాలని ఎవరో డొనేట్ చేసిన వాళ్ళని ప్రైవేట్ ఆసుపత్రికి పంపించడం అంటే ఎప్పటికీ జరగదు. ఎందుకంటే అక్కడ చాలా పెద్ద ఒక వ్యవస్థ ఉంటుంది, ఇదంతా కూడా పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థ ఒక తప్పు చేయడము అన్నది జరగదు, ఎందుకంటే తప్పుని కనీసం ఒక 10 మంది దాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి తప్పు చేయడం అంటూ జరగదు.
ఈ ఆర్గాన్ డొనేషన్కి సంబంధించి కొత్తగా ఒక చట్టాన్ని అందిపుచ్చుకున్నాం, దాని ఫలితాలు ఎలా ఉన్నాయి? ఆర్గాన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు లాభపడుతున్నారంటారు?
ఈ సంవత్సరము 2025 మార్చి 26 తారీఖున మనము అసెంబ్లీలో కూడా 1994 human organ transplantation act, తోటా యాక్ట్ అని మనం దానికి ఉన్నటువంటి కొన్ని సవరణలను మనం ఆమోదించడం జరిగింది. 2011లోను 2014లో వచ్చినటువంటి రెండు సవరణలని కొన్నింటిని మనం ఆమోదించుకున్నాం. అలా ఆమోదించుకోవడం ద్వారా మనకి ప్రత్యేకం వచ్చిన లాభాలు ఏమిటంటే, ఒకటి, రాష్ట్రం మొత్తంలో కూడా మనకి ఇప్పటిదాకా కేవలం రక్త సంబంధికులు మాత్రమే ఇచ్చినటువంటిది, లేదా భార్యాభర్త ఇచ్చినటువంటిది. అంటే అమ్మ నాన్న, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, పిల్లలు, భార్యాభర్త, వీళ్ళు మాత్రమే కిడ్నీలు అవయవాలు ఒకరికొకరు ఇచ్చుకోవచ్చు. కిడ్నీ కానీ లివర్ కానీ ఉంటుంది, మిగతావన్నీ బతుకున్న వాళ్ళ నుంచి సాధ్యం కాదు. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకంగా పెద్దవాళ్ళు కూడా అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ ఇటువంటి వాళ్ళు కూడా ఇవ్వడానికి, మనవాళ్ళు మనవరాళ్ళు ఇచ్చి పుచ్చుకోవడానికి కూడా సాధ్యమవుతుంది. మనవాళ్ళు మనవరాళ్ళు అమ్మమ్మకి నానమ్మకి ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చు, కానీ 14, 15, 18, 19 ఏళ్ల వాళ్ళలో ఉన్న వాళ్ళకి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య ఇవ్వడం అన్నది మంచిగా ఉంటుంది. సో వాళ్ళ శారీరకంగా బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు మనవాళ్ళకి మనవరాళ్ళకి అవయవాలు ఇచ్చుకోవడం అన్నది అప్పటిదాకా కష్టంగా ఉండేది అటువంటి ఏజ్ పిల్లలకి. అలాంటి వాళ్ళ పిల్లల్ని డయాలసిస్లో చాలా ఏళ్ళు పెట్టడం కూడా చాలా కష్టంగా ఉండేది. వాళ్ళ వెయిటింగ్ లిస్ట్లో కూడా చాలా చాలా వెనకబడి ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా. ఈలోగా రకరకాల కాంప్లికేషన్స్తో చనిపోవడం జరుగుతూ ఉండేది. తద్వారా ఇప్పుడు మనం ఈ చట్టం ద్వారా మనం ఆ యంగ్ పిల్లలందరికీ కూడా తొందరగా ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉంది. అలాగే దాంట్లో ఉన్నటువంటి ఇంకొక మంచి ఏంటంటే స్వాప్ ట్రాన్స్ప్లాంటేషన్. ఒక కుటుంబంలో ఎవరికైనా కూడా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి ఉంటాడు, దురదృష్టవశాత్తు వాళ్ళకి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వలేదు. బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వకుండా ట్రాన్స్ప్లాంట్ చేసే పద్ధతిలో చాలా క్లిష్టమైనటువంటిది, అది కొంచెం భిన్నమైనటువంటి ప్రక్రియ, దాంట్లో కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయని భయపడుతున్నప్పుడు మనము బతుకున్న వాళ్ళ నుంచి కిడ్నీలు తీసుకోవడం అన్నది వాళ్ళు ఎవరైనా పర్వాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నటువంటి మందుల ద్వారా చాలా అద్భుతంగా ట్రాన్స్ప్లాంట్స్ అవ్వగలుగుతున్నాయి. కాబట్టి ఒకరిది ఒకరికి, ఒకరిది ఒకరికి రకరకాల మార్గాల్లో, అంటే రకరకాల అంచెలంచెలుగా ఒకరి నుంచి ఒకరికి తీసుకోవడం ద్వారా, అంటే ఎవరైతే ఇచ్చుకున్నారో వాళ్ళ కుటుంబానికే పుచ్చుకోవడం అంటూ జరగాల్సిన అవసరం లేదు. బహుశా ఇచ్చింది ఒకరికి, వాళ్ళు పుచ్చుకున్నది ఇతరత్ర వేరే కుటుంబంలోంచి కావచ్చు. అటువంటి సందర్భాన్ని మనం స్వాప్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటూ ఉంటాం. స్వాప్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మన రాష్ట్రంలో పాసిబుల్ అయ్యే విధంగా ఈ చట్టము దోహదపడుతుంది. కాబట్టి తద్వారా చాలా రోజులుగా, సంవత్సరాలుగా వెయిట్ చేయాల్సిన అవసరము కొద్దిమందికి ఉండకపోవచ్చు. బహుశా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నప్పుడు వాళ్ళు తొందరగా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటారు.
నిమ్స్లో పాటు ఉస్మానియాలో టిష్యూ బ్యాంకులు ఉన్నాయి. సో దీని ద్వారా ఎక్కువ మందికి అంటే మన స్కిన్ కానివ్వండి, బ్లడ్ వెజల్స్ ఇలాంటి టిష్యూస్ని ఎక్కువ కాలం మనం ప్రిజర్వ్ చేసి ఉంచగలం. దీని ద్వారా ట్రాన్స్ప్లాంటేషన్ అంటే వాళ్ళకి ఎవరికైతే అవసరం ఉంటుందో ఆర్టిఫిషియల్ టిష్యూ బదులుగా వీటిని వినియోగించవచ్చు. ఇలాంటివి మరింత రావాల్సిన అవసరం ఏ మేరకు ఉందంటారు? దీనికోసం అటు ప్రభుత్వాలు ఎంతవరకు కృషి చేయాలి? దీనిపైన ఇంకెంత ఫోకస్ చేయాలంటారు?
కాలిన గాయాల మీద, ఇతరత్ర చర్మం పైన ఉన్నటువంటి జబ్బుల ద్వారా కొంతమందికి చర్మం మార్చాల్సి వచ్చిన, అలాగే గుండె లోపల చిన్న చిన్న కవాటాలు కానీ, అలాగే బోన్స్కి సంబంధించినటువంటి కొన్ని పద్ధతులు, పదార్థాలు కానీ మార్చాలనుకున్నప్పుడు మనకి జీవన్ ద్వారా ఆ టిష్యూ అండ్ కల్చర్ని మనం బ్లడ్ బ్యాంక్ని మనం చేసుకు పెట్టుకోవడం జరిగింది. ఈ టిష్యూ బ్యాంక్ ద్వారా మనం వాటిని ప్రిజర్వ్ చేసుకొని కొన్నేళ్ల తర్వాత ఎప్పుడైనా అటువంటి బ్లడ్ గ్రూప్ ఇతరత్ర అన్ని విధాలుగా సూట్ అయినట్టు వాళ్ళకి మనకి ఇవ్వడం జరుగుతుంది. కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ తద్వారా అవుతున్నటువంటి పద్ధతి కూడా మనం దాన్ని ఒక వ్యవస్థీకరించాల్సిన అవసరం వచ్చినట్టుగా మాకు తెలుస్తోంది. కాబట్టి అన్ని ఆసుపత్రులు ఎక్కడైతే కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుందో వాళ్ళందరూ కూడా మాకు డేటా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు తీసుకుంటున్నారు, ఎవరు పుచ్చుకుంటున్నారు, ఎవరు ఇస్తున్నారు.
ఎక్కడికి వెళ్తున్నాయి కార్నియాస్ అనే పద్ధతి కూడా వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉందన్న దాని మీద మేము ఆలోచిస్తున్నాము. కొన్ని ఏళ్ల తర్వాత మన రాష్ట్రంలో ఈ సంవత్సరం నుంచి హ్యాండ్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే చేతిని కూడా ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఎవరైతే యాక్సిడెంట్స్లో కాళ్ళు చేతులు కోల్పోతారో ఆ చేతులు కోల్పోయిన వాళ్ళకి ఇతరత్ర కారణాల చేత ఉన్న వాళ్ళకి చేతిని ట్రాన్స్ప్లాంటేషన్ చేసే అవకాశం కూడా మన రాష్ట్రంలో ఇప్పుడు ఉంది. అవి కూడా మనం చేయబోతున్నాం కొన్ని రోజుల్లో. ఎక్కడైతే సైన్స్ వెళ్ళి ఫలానా పద్ధతి ద్వారా చేసే అవకాశం ఉంటుంది అని అనుకుంటున్నామో అందులో ఏ ఒక్కదాన్ని కూడా మనం వదిలిపెట్టే అవకాశం లేదు. దాన్ని దాదాపుగా మానవాళి మంచితనం కోసం, వాళ్ళ మంచి కోసం ఉపయోగించే విధంగా ఆ పద్ధతిని వాడుకోవడం అనేది మనము సోటో తెలంగాణ ద్వారా తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా అవయవాలు అతి త్వరగా వచ్చేటట్టు, ఏ అవయవం కూడా వృధా కాకుండా చూసేటట్టు, వాళ్ళందరికీ సక్రమంగా, చట్టబద్ధంగా, న్యాయపరంగా ఏ విధంగా వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగాను, ఈ తీసుకున్న అవయవాన్ని వాళ్ళు చాలా చక్కగా వృధా కాకుండా చాలా చక్కగా వాడుకునే విధంగాను, ఎవరికైతే సరిగ్గా సమకూరుతుందో అవయవం ఆ విధంగా వాళ్ళకు వచ్చేటట్టుగాను, ఆ విధంగా అన్ని రకాల పద్ధతులు మార్చేయగలిగే పద్ధతిని మనం చూస్తున్నాము.
సో ఇది గడిచిన ఏడాది కాలంలో దాదాపు 200 పైగా ఏవైతే జీవన్ దాన్ నుంచి అవయవ దానాల కార్యక్రమాల్ని నిర్వహించగలిగామని, అయితే వీటికి సంబంధించిన అవయవాల్ని మరింత సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఆ దిశగా కృషి చేస్తామంటున్నారు శ్రీభూషణ్ గారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో రమ్య, ETV news, Hyderabad.